మహబూబాబాద్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పట్టణ కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు ఎంతో అభివృద్ధి చేసిన ప్రజలు మర్చిపోయారని, కేటీఆర్ గారు హైదరాబాద్లో IT hub ఏర్పాటు చేసి భారతదేశంలోని హైదరాబాద్ను నెంబర్ 1గా నిలబెట్టారని ఆయన అన్నారు. ఓడిపోయామని ఎవరు అధైర్యపడవద్దని, ప్రతిపక్షంలోనే ఉంటూ నియోజకవర్గ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూ ప్రజల అవసరాలు తీరుస్తూ ప్రజలకు సేవ చేస్తామని అన్నారు.
రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉండి ఆ భగవంతుని ఆశీస్సులతోటి ముందుకు సాగాలి. కుటుంబాలు బాగుండాలి, ఆర్థికంగా రాజకీయంగా అన్ని విధాలా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు. Thank you, thank you so much. పాలు పంచుకుంటానని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు మాటిస్తున్నా. ఎవరో చాలామంది మాయ మాటలు చెప్తారు, దయచేసి నమ్మకండి. ఇప్పటికైనా భారతీయ రాష్ట్ర సమితిలో పనిచేసే నాయకులకు, కార్యకర్తలకు, పెద్ద పెద్ద పదవులు తీసుకున్న వాళ్లకు ప్రతి ఒక్కరికి నేను ఒకటే మనవి చేస్తున్నా, చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, పార్టీలో కష్టపడి, పార్టీ అంటే కన్నతల్లి లాంటిది. తల్లిదండ్రులు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాము. కాబట్టి దయచేసి పార్టీలో నీతి నిజాయితీ ధర్మంగా పనిచేసే వాళ్ళు ఉండండి. ఒకవేళ పోయే వాళ్ళు ఉంటే మర్యాదగా వెళ్ళిపోండి, కానీ మోసం చేయకూడదు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తున్నా. ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటూ వారికి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుదాం. మీ అందరూ ఇంత సంతోషంగా మీరందరూ ఎవరు ఇంతకుముందు మా పరకాల సీనన్న చెప్పిన అన్న కొంతమంది వెళ్ళవచ్చు, కానీ అందరు నాయకులు మీతోటే ఉన్నాం, మేము ఉంటాము చివరి శ్వాస వరకు అని చెప్పేసి చెప్పిన ప్రతి ఒక్కరికి నా మానుకోట ఓటర్ దేవుళ్లకు నేను ఒకటే మనవి చేస్తున్నా. ఇప్పటికైనా మీ బిడ్డ శంకర్ నాయక్ ఎలాంటి వాడు, ఏంటిది, ఎలా అభివృద్ధి చేశాడు, ఇలా అండర్ బ్రిడ్జ్లో పోయి వందల కుటుంబాలు ఇలా సంతోషంగా భోజనం చేస్తున్నారు, సంతోషంగా బిజినెస్ చేస్తున్నారు. ఇవాళ అన్ని ప్రతి బిడ్డ చదువుకునేటప్పుడు మెడికల్ కాలేజ్ పోయినప్పుడు శంకర్ నాయక్ గుర్తుకొస్తారు, ఇంజనీరింగ్ కాలేజ్ పోయినప్పుడు ఈ కాలేజ్ ఎవరు తీసుకొస్తారని గుర్తుకొస్తారు, కలెక్టరేట్ పోయినప్పుడు ఎంత కష్టం, ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పారు, అది నేను దాచుకోవడానికో దోచుకోవడానికో కాదు, అది చరిత్రలో మనం ఉంటాము, మనది గాలిబుడుగు లాంటి జీవితం, ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియదు, కానీ అది స్ట్రక్చర్ అనేది పర్మనెంట్ ఉంటుంది. కాబట్టి వాస్తుకు అన్ని వాస్తుకు ఉండాలని చెప్పేసి ఇవాళ మెడికల్ కాలేజ్ కావచ్చు, కలెక్టరేట్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఏది ఉన్నా కూడా అక్కడ పోవడం జరిగింది. ఇవాళ ఎమ్మెల్యే క్వార్టర్ కూడా కలెక్టర్ వాళ్ళే అధికారులే చూసి కేటాయించిన జాగా, ఇవాళ పార్టీ ఆఫీస్ కూడా వాళ్ళు చూసి కేటాయించిన జాగా, ఇవాళ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇవాళ కలెక్టరేట్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, మార్కెటింగ్ అన్నీ వాళ్ళే చూసి వాళ్ళే ఇస్తారు తప్ప శంకర్ నాయక్ తాతది కాదు, శంకర్ నాయక్ ఆక్రమించుకున్నది కాదు. కాబట్టి ఈ ఏదైతే ఉంటుందో ఈ ప్రభగండ అసలు దీన్ని దుష్ప్రచారాన్ని కూడా మా వాళ్ళు కూడా అప్పటికప్పుడు ఖండించలేదు. నేనేమో పొద్దున లేసుకుంటూ ప్రజల కోసం నేను ఇటు అటు పోతూ నా పనిలో నేనున్నా, వాళ్ళ పనిలో వాళ్ళున్నారు. మా నాయకులు కూడా దాన్ని గమనించి ఖండన ఇయ్యలేదు. సో ఏది ఏది జరిగినా మన మంచికే జరిగిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా సహకరిస్తూ, ఇప్పటికైనా ఇక్కడ ఇచ్చిన నాయకులు, నా మాటలు వింటున్న నాయకులు, రేపు మీడియాలో చదివిన మా కార్యకర్తలు, నాయకులు, మీ అందరికీ రాబోయే రోజులలో కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది. కాబట్టి దయచేసి ఎవరు అధైర్యపడవద్దని, ధైర్యంగా ఉండాలని చెప్పేసి, ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నానని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తూ, నేను ఇక్కడనే హెడ్ క్వార్టర్లోనే ఉంటా. ఎప్పుడెప్పుడైనా పోతే అధిష్టానం పిలిస్తే అధిష్టానం దగ్గరికి వెళ్ళేసి, ఇంకోటి నేను ముఖ్యంగా మా కౌన్సిలర్లకు మనవి చేస్తున్న, సర్పంచ్లకు మీడియా ద్వారా, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు ఎక్కడైతే ఆగిపోయిన పనులున్నాయో ఈ పనులు కంప్లీట్, ఇన్కంప్లీట్ ఉన్న పనులను కంప్లీట్గా చేయండి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నేను ఈఎన్సీ తోటి మాట్లాడడం జరిగింది, కలెక్టర్ తోటి మాట్లాడడం జరిగింది, అందరితోటి మాట్లాడుతున్నా. మీకు అగ్రిమెంట్ అయితే చాలు, మీకు ప్రోగ్రెస్లో ఉన్న పనులు తప్పకుండా ఏ గవర్నమెంట్ అయినా ఆ పని పూర్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి ఆ పనులు పూర్తి చేయాలి. దాన్ని చేయవలసి దాని వెంట ఇప్పుడు అధికార పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెంటపడి ఆ పనులు చేయించే బాధ్యత మరి వాళ్ళు తీసుకుంటారా, లేకుంటే ఇంకా వేరే బాధ్యత తీసుకుంటారా, వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడదాం. కానీ నేను కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు అక్కడక్కడ కొంచెం రెచ్చిపోయి కార్యకర్తలకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను లేదు, అది కూడా మన వాళ్ళ ద్వారానే, మన వాళ్ళు చేసిన మోసానికి ఇంత ఇది చేయవలసిన ఇది లేదు. ఇవాళ 14 సంవత్సరాలు ఎవరు చరిత్ర మాసిపోతుందేమో కానీ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం మన చరిత్ర ఉంటుంది, మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు పేరు ఉంటుంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ 14 సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని నినాదంతో చావు నోట్లో తలబెట్టిన సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం, మనమందరం సకల జనుల సమ్మె చేశాం, వంట మార్పు చేశాం, రైలు రోకోలు చేశాం, ఎంతో మంది బిడ్డల బలిదానాలపై సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఎవరో ఉలికులికి పడితే అయ్యేది కాదు. కొంచెం తొందర ఉంటుంది ఏదో అని చెప్పేసి. ఇవాళ నేను కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తున్నా, ఇవాళ మీరు సీఎంలు, ఇవాళ మీరు మినిస్టర్లు ఏంటంటే అది మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి భిక్ష. ఇవాళ కష్టపడి ఆయన చావు నోట్లో పోయి తెలంగాణ రాష్ట్రమే సాధించకుంటే మనకెక్కడిది ఈ పదవులు అనేది మీరు కొంచెం గుండె మీద చేయబెట్టి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
గతంలో ఏ పాలకులు, ఏ ప్రభుత్వాలు కూడా అన్నం పెట్టే రైతన్న గురించి ఆలోచించలే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సబండ జాతుల గురించి ఆలోచించలే, ఇవాళ మా గొల్ల కుర్మ సోదరుల గురించి ఆలోచించాలి, 76 సంవత్సరాలు ఉన్న ఇంకా వెనకబడి ఉన్న దళితుని గురించి ఆలోచించాలి, ఇవాళ గిరిజన తండాల గురించి ఆలోచించాలి, ఆదివాసుల గురించి ఆలోచించాలి. ఇవన్నీ మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళం కొంచెం ధైర్యంగా ఇవన్నీ నిజమా అబద్ధమా మనం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేస్తామని చెప్పి గత పాలకులు, గత ప్రభుత్వాలు వాళ్ళ ఓట్లను దండుకున్నారే తప్ప తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేసిన పాపాన పోలే. ఇవాళ పోడు భూముల పట్టాలు ఇచ్చిన పాపాన పోలే. పోడు భూముల పట్టాలు ఒకటి కాదు రెండు కాదు 25,000 ఎకరాలకు పోడు భూముల పట్టాలు ఇచ్చాం. తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేసి మౌలిక సదుపాయాలు, రోడ్లు, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ చేయడం జరిగింది. ఇవాళ 6% ఉన్న రిజర్వేషన్ 10% రిజర్వేషన్ చేసిన గొప్ప నాయకుడు, మహానుభావుడు, మహనీయుడు కేసీఆర్ గారు. ఇవన్నీ మర్చిపోయారు ప్రజలు, వాళ్ళు ముందు ముందు చూస్తారు. దాంతోపాటు ఇవాళ ఉద్యోగాలు ఇవ్వలేదు, అక్కడక్కడ కొంచెం ఇది చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మేము 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ పార్టీ నుంచి ఎవరు ఆపదలో వచ్చినా అందరినీ కాపాడినాం, అందరినీ ఆదుకున్నాం, అందరికి ఏ పని ఉన్నా చేసి పెట్టాం. ఇది మంచి పద్ధతి కాదు. అందెశ్రీ గారు అన్నారు ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని చెప్పి, కానీ ఎదిగిన కొద్దీ మన బల్బు అనేది చూపెట్టకూడదు. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి, బాగుండాలి, ఎవరు వచ్చినా స్వీకరించాలి, వాళ్ళ పనులు చేసి పెట్టాలి. లేదు ఇవ్వలేదు అని చెప్పి కొంతమంది సన్యాసులు మాట్లాడుతున్నారు. తెలియదు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, ఆ రేషియో ఎంత ఉంటుంది, ఏంటిది అనేది తెలుసుకోవాలి ఒకసారి. 4 కోట్ల జనాభా ఉంటే 4 కోట్ల జనాభా 4 కోట్లు ఉద్యోగాలు ఉండవు. దానికో రేషియో ఉంటుంది, దానికో పద్ధతి ఉంటుంది, దానికో సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారం ఒకటి కాదు రెండు కాదు, మనము అన్ని 26 డిపార్ట్మెంట్లలో ఒకటి కాదు రెండు కాదు 1,62,000 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాం. ప్రతి డిపార్ట్మెంట్లో మీరు ఎన్ని ఇచ్చాము అనేది ఒకసారి చూసుకుంటే మీకు తెలుస్తుంది. దాంతోపాటు చరిత్ర ఒక మన ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు daring and dynamic future of Telangana ఆయన చేసిన IT hub అసలు చరిత్రలో మనం we can't see throughout our life చూడలేం. అసలు మరియు గొప్ప గొప్ప సినీ యాక్టర్స్ కావచ్చు, గొప్ప గొప్ప నాయకులు రజనీకాంత్ లాంటి వాళ్ళు, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు, గొప్ప గొప్ప నాయకులు, ఇండస్ట్రీ ఉన్న నాయకులే అసలు ఇది హైదరాబాదేనా అని చెప్పేసి గొప్పగా అసలు మనం చూడలేము. అలాంటి అసలు అమెరికానా ఇది ఏ కంట్రీ లాగా ఊహించుకో అట్లా డెవలప్ చేశారు, అంత అద్భుతంగా డెవలప్ చేశారు. మీరు ఇక్కడి నుంచి మహబూబాద్ నుంచి హైదరాబాద్ పోయేటప్పుడు ఒకసారి గాంధీ పార్క్ నుంచి పోండి, స్టీల్ బ్రిడ్జ్ చూడండి, అసలు ఎంత హై, అసలు ఏంటిది అనేది మీకు కనబడుతుంది. ఇవాళ హ్యాంగింగ్ బ్రిడ్జ్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 IT పరిశ్రమలో ఎన్ని వేల ఎన్ని లక్షల మందికి మనం మన అన్ఎంప్లాయ్ మన స్టూడెంట్స్కి ఉద్యోగాలు కల్పించారో అది వాళ్ళ అంతరాత్మకు తెలుసు. పెద్ద పెద్ద కంపెనీస్ ఇవాళ అలాంటి కంపెనీస్ తీసుకొచ్చి అద్భుతంగా అభివృద్ధి చేసిన మహానుభావుడు మన కేటీ రామారావు గారు. ఇవాళ మీకు తెలుసు, మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఆ భగవంతుడు కళ్ళిచ్చాడు, నా మానుకోట ప్రజలకు కూడా ఇచ్చారు. ఇవాళ గతం ఎక్కడ అన్యాయం జరిగినా ఊరుకునేది లేదు. మా కార్యకర్తలకు ఎక్కడ ఈగ వాలినా దాన్ని సహించేది లేదు. తప్పకుండా మా కార్యకర్తలను కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. నియోజక ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. మన ప్రియతమ నాయకులు పెద్దలు working president honourable minister KT Ramarao గారు కూడా చెప్పారు, మనం ఓపిక పడదాం, తొందరపడకుండా ఈ 100 రోజులు వాళ్ళే టైం ఇచ్చారు. 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు ఒక్కొక్క గ్యారెంటీలో 3 ఉన్నాయి తమ్ముడు చెప్పినట్టు, మొత్తం 13 ఉన్నాయి. 13లోకు గాలికి ఇట్లా ఎవరు హాస్పిటల్కు పోతారో లేదో ఎవరో పోయినట్టు ఒకటి ఆరోగ్యశ్రీ అని వదిలిపెట్టారు, ఒకటి బస్సు ఫ్రీ అన్నారు. ఆ బస్సు ఫ్రీలో మహాలక్ష్మిలో కూడా 3 ఉన్నాయి తమ్ముడు అన్నట్టు. 500కు గ్యాస్ సిలిండరు, 97 లక్షల మంది రేషన్ కార్డు మా తల్లులకు 25,000 రూపాయలు చొప్పున, అలాగే బస్ ఫ్రీ ఒక దాంట్లో 3 ఉన్నాయి. ఏం లేదు, బస్ ఫ్రీ అనేసారు, వదిలిపెట్టారు. దానికి ఎంతమంది బాధపడుతున్నారో, ఎంతమంది పాపం మొన్ననే హార్ట్ అటాక్ తోటి ఒక కండక్టర్ కూడా చనిపోవడం జరిగింది. ఇవన్నీ చూస్తాం ముందు ముందు మనం, దాని గురించి మనం ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ప్రజలకే చూస్తారు, ప్రజలకే తెలియస్తుంది. అలాగే మనం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ముందు ముందు వాళ్ళకి ఏ సమస్యలున్నా నేనున్నానని చెప్పి భరోసిస్తున్నా. నాయకులు, కార్యకర్తలు ఎవరు బాధపడవద్దు, అధైర్యపడవద్దు, అన్ని వేళలా అందుబాటులో ఉంటూ అండగా ఉంటానని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు తెలియపరచడం జరుగుతుంది. మహబూబాబాద్ పట్టణంలోనే చాలా నేను ఎవరినైతే గుడ్డిగా నమ్మానో, ఎవరినైతే నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ నమ్మానో వాళ్ళే మోసం చేసిండ్రు అని చెప్పేసి ప్రజలు చెప్పడం, నాకు కనబడడం, ఎలక్షన్ అన్న తర్వాత వాళ్ళ యాక్టివిటీసు, ఎలక్షన్ ముందు వాళ్ళ యాక్టివిటీసు, రేపు వాళ్ళ యాక్టివిటీసు, ఇవన్నీ మనకు కనబడుతుంటాయి. కాబట్టి దయచేసి జీవితం చాలా చిన్నది, దానికి ఇన్ని నేరాలు ఘోరాలు చేయవలసిన అవసరం లేదు. కానీ చేస్తున్నారు, ఓకే, అది వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడదాం. దాంతోపాటు భారత